కేక్ లాంటి ఈ రవ్వ స్వీట్ని సింపుల్గా పిల్లలు ఇష్టపడే విధంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని 1 కప్పు వరకు బొంబాయి రవ్వ వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు కాచల్లార్చిన పాలను వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్పు వరకు షుగర్, 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని షుగర్ కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, వాటర్లో నానబెట్టుకున్న కుంకుమ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న రవ్వని వేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఒక గిన్నెలోకి కానీ ఒక కేక్ ప్యాన్లోకి కానీ నెయ్యి అప్లై చేసుకొని దానిలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి మనం ఉడికించుకున్న రవ్వని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చేతికి అంటుకోకుండా ఉన్నాక నైఫ్ తోటి సైడ్స్ అన్ని లూజ్ చేసుకొని డిమోల్డ్ చేసుకున్నారంటే రవ్వతో చేసిన స్వీట్ రెడీ. Please subscribe.